హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. బ్లౌజ్ కుట్టేది ఉంది, కుడుతున్నా. చేతున్నాయి బ్లౌజులు కుడుతున్నా ఫ్రెండ్స్. నా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి. Please support me friends. అట్లా చేసినాను మరి. ఆ బట్టలు ఉంటే ఏం చేయాలి మరి?
నేను చీరలు వేసుకోవాలి బతిలాడినా ఆడ రోజు కొత్తవి కడుతున్నారు.
మరి రోజు కొత్తవి కడితే మరి పెట్టుకోవాలి కదా.
దానికి జర కుట్టేసి అమ్మ లోపలికి మలిపి.
బ్లౌజ్ అయితే కుట్టించాను. మా ఫ్రెండ్ది ఉండే, వాళ్ళ యారాల కొడుకుది బర్త్డే ఉండే. బర్త్డే ఉంటే మొన్న ఇచ్చింది, కుట్టలేకుండా ఉంటే ఇలా అయితే కుట్టించాను. తనే హెమ్మింగ్ చేసుకుంది. అవుతుందో కాదో అనుకున్నా కానీ కుట్టించాను. ఇక చీర ఫాల్ వేస్తున్నా. అలాగే మధ్యలో మధ్యలో ఐరన్ బట్టలు వస్తున్నాయి. మా ఆయన శంకర్పల్లికి వెళ్ళిండు, ఆయన ఆటో తీసుకెళ్ళిండు, ఆటో నడిపించడానికి. ఇక నేనైతే చీర ఫాల్ వేస్తున్నా. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చీర ఫాల్ వేస్తున్నా. మధ్యలో మధ్యలో ఐరన్ బట్టలు వస్తున్నాయి. బ్లౌజ్ కుడదాం అనుకున్నా కానీ చీర ఫాల్ వేసినాక కుట్టాలి. ఆడపిల్లలు ఏదో పని నేర్చుకొని ఉండాలి. మా ఇంట్లో అయితే మా అక్కకి వచ్చు మిషను, నాకు వచ్చు, మా చెల్లెకి వచ్చు. మా డాడీ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు ముగ్గురికి నేర్పించారు మిషన్ అయితే. ఏంటంటే మనవి మనం కుట్టుకోవడానికన్నా ఉండాలి, అందుకని ముగ్గురికి అయితే నేర్పించారు. నేనైతే ఐరన్ చేసుకుంటా, ఐరన్ బట్టలు లేనప్పుడు మిషన్ కుడతా. ఏంటంటే ఇక మా పరిస్థితి బాగాలేక రెండు చేయవలసి వస్తుంది. ఐరన్ బట్టలు ఒక్కోసారి ఎక్కువ వస్తాయి, ఒక్కోసారి తక్కువ వస్తాయి. ఇక ఖాళీగా ఉండడం ఎందుకని మిషన్ ఇయడం కుడతా. ఎక్కువ తీసుకోను కానీ తక్కువ కుడతా మిషను. ఏంటంటే నాకు ముందే బ్యాక్ పెయిన్, అందుకనే ఎక్కువ కుడతలేను, తక్కువ కుడుతున్నా మిషన్ అయితే. మన మీద మనం ఏదైనా ఆడవాళ్ళు మన మీద మనం కాళ్ళ మీద నిలబడాలి. ఎవరైనా సరే ఏ పని చేసినా అయినా సరే, ఏ చిన్న పని, కూలి పని అయినా ఏ పని అయినా సరే మన మీద మనం నమ్మకం ఉండాలి ఆడవాళ్ళకి. అలా ఉన్నప్పుడే మనం ఏదైనా అనుకున్నది సాధించగలుగుతాం. నిజమే కదా ఫ్రెండ్స్, మన మీద మనకు నమ్మకం ఉండాలి, మనం ఏ పని చేసైనా బ్రతకగలమని.
ఫస్ట్లా మేము షాప్ పెట్టినప్పుడు అయితే వద్దే వద్దన్నాడు మా ఆయన. అలాగే బల్మికి పెట్టాము, మా అమ్మ వాళ్ళు కూడా వద్దన్నారు. ఇక పిల్లలు చిన్నగా ఉన్నారు వద్దు, మా అత్తమ్మ లేదు చనిపోయింది, మా మామ ఉంటాడు, మా యారాలు సిటీలో ఉంటుంది. ఇక వద్దే వద్దన్నారు. కానీ మేము పెట్టినాం. పెట్టేవాటికే మా కాళ్ళ మీద మేము నిలబడ్డాం. మా ఆయన హెల్త్ బాగాలేనప్పుడు ఈ విధంగా ఏంటంటే మేము సంపాదించుకున్న పైసలన్నా ఖర్చు పెట్టుకోవడానికి వస్తుంది. ఈ షాప్ పెట్టకుంటే చాలా ఇబ్బంది అవుతుండే. షాప్ పెట్టి నందుకు మంచిగా ఉంది. ఇప్పుడైతే చేసుకొని కష్టం చేసుకొని అయినా సరే తింటున్నాం, లేకుంటే చాలా ఇబ్బంది అవుతుండే. Please support me friends.